నమస్తే, welcome to Red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు పవర్ ఆఫ్ న్యూమరాలజీ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే వంశీ.
సార్, 19 పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, లక్షణాలు ఎలా ఉంటాయి, వీళ్ళు ఏ బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతారు, అసలు 19 నెంబర్స్ ఉన్న వాళ్ళు సక్సెస్ అవుతారా లేదా?
నాన్న ఇక్కడ రెండు వేరియేషన్స్ ఉన్నాయి. 19th పుట్టిన వాడిని ఆపే శక్తే లేదు. 19 అనేది ఆది అంత కలయిక.
ఓకే.
ఇందిరాగాంధీ 19, ముఖేష్ అంబానీ 19, చాలా మంది 19 పుట్టిన వాళ్ళు వ్యాపార రంగంలో, పొలిటికల్ రంగంలో, సినిమా రంగంలో చక్కెర తిప్పేస్తున్నారు. సో ఈ 19 అంటే సూర్య భగవానుడు, నీతి, నిజాయితీ, పట్టుదల, creative mind, domination and self respect అన్నీ ఎక్కువ.
ఓకే.
సో సూర్యుడి వల్ల వెలిగిపోతారు, ధైర్యం ఎక్కువ, సాహసం ఎక్కువ, భయం అనేది తెలియదు వీళ్ళకి. పేరులో 19 రెండు రకాలు మళ్ళీ. సో చాల్డియన్ సిస్టంలో 19 వస్తే they are leaders.
Okay.
Every Gandhi is 19. వాళ్ళు minimum AICC president, prime minister అయిపోతున్నారు గాంధీ అంటే. పైథాగరస్ సిస్టంలో 19 వస్తే, ఇది చాలా మంది తెలియదు సబ్జెక్ట్ ఇది. 19 మీరే మంచిది అంటున్నారు, మీరే చెడ్డది అంటున్నారు. ఇక్కడ సిస్టమ్స్ రెండు ఉన్నాయి, చాల్డియన్ సిస్టమ్, పైథాగరస్ సిస్టమ్. చాల్డియన్లో 19 వస్తే డబ్బుకు లోటు లేదు.
ఓకే.
హీరో కృష్ణ, KRISHNA, K అంటే 2, ఆర్ అంటే 2, ఐ అంటే 1, ఎస్ అంటే 3, హెచ్ అంటే 5, ఎన్ అంటే 5, ఏ అంటే 1, 19. మొకటం లేని మహారాజు, మనసున్న మహారాజు కృష్ణ.
అవును.
7 లెటర్స్కి 19. సో అద్భుతమైన 7 అంటే స్టార్. సో 7 స్టార్, 5 స్టార్ అన్నాం కానీ ఆయన 7 star.
Okay.
America ఈ 7 star. So Samsung, Philips, Colgate, Closeup, Thums Up, Havells, Raymonds, ఇవన్నీ Malabar, Tanishq, Infosys, Netflix, 7 letters.
Okay.
Prabhas 7 letters. అక్కడ 19 రావడం వల్ల వెలిగిపోయాడు. పైథాగరస్లో 19 వచ్చింది అనుకోండి, ఏం చేస్తుందంటే మానసిక ఆందోళన, depression and early death.
Okay.
Srihari, శ్రీహరిలో IIA,
Okay.
SRI, HA, RI. Vowels తీసుకుంటే IIA vowels. I అంటే 9, ఐ అంటే 9, ఏ అంటే 1, 19 number.
Okay.
45 he died with health problems.
Okay.
సావిత్రిలో కూడా ఐఐఏ, ఐఐఏ మళ్ళీ 19, 40 కోమాలోకి వెళ్ళారు, 42 she died. Silk స్మితాలో కూడా ఐఐఏ, మన యాంకర్ శ్రీవాణి కూడా యాక్సిడెంట్ అయింది. ఈ ఐఐఏ 19, ఈఈఐ 19. మన కరీంనగర్లో ఒక డాక్టర్ దీప్తి, అనస్థీషియా అమ్మాయి, ఫస్ట్ ఇయర్ అమ్మాయి చదువు, వాళ్ళ నాన్న రైల్వేలో సిఐ పోలీస్. ఈ అమ్మాయి సీనియర్ డాక్టర్స్ కొంచెము టార్చరు, డ్యూటీలు ఎక్కువ వేయడం వల్ల ఆ అమ్మాయి సూది వేసుకోండి, మత్తు సూది, సూసైడ్ చేసుకుంది. దీప్తి. ఈఈఐ, ఈ అంటే 5, ఈ అంటే 5, ఐ అంటే 9, 19.
ఓకే.
అందుకే కీర్తి సురేష్లో KEERTHI కాదు, TY, KERTY.
ఓకే.
అక్కడ ఐ పెడితే ఆమె కూడా డెత్ వస్తుంది. ఈ వై పెట్టడం వల్ల నాన్నగారు మార్చారు. ఈ వై పెట్టడం వల్ల she'll enjoy her life.
She'll be very happy. చెప్పాలంటే మంచి పేరు తెచ్చుకుంది, మహానటితో ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అసలు చేయగలదో లేదో అనుకున్నా, ఆమె బెస్ట్ అని మళ్ళీ అనిపించింది చూసాక, ఎంత బాగా చేసింది, సావిత్రిలాగే ఉందని. బట్ సావిత్రిలో ఉన్న రాంగ్ నంబర్స్ ఆమె తప్పించుకుంది. సో ఎవరి పేర్లో అయితే ఐఐఏ ఉంటుందో లేదా 19 నంబర్ ఉంటుందో, 19 నంబర్ వచ్చి నేను చూసి చాలా మంది చేయని తప్పులకి శిక్ష, లేదా చేయని కేసుకి ఉరి శిక్ష పడిపోయి ఉంటుంది, లేదా అవమానాలు పడిపోతుంటారు, లేకపోతే డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు. రీసెంట్గా ఎల్బీ నగర్లో ఒక అమ్మాయి సాహిత్య, ఆ అమ్మాయి కూడా 19ఏ, MBA second year.
అవును.
ఏం జరిగిందో ఏమో, ఆ బిడ్డ రూమ్కి వెళ్ళి ఉరేసుకున్నారు. మొన్న ఒక అమ్మాయి inter second year Nandini, IIA, fee కట్టలేదని కాలేజ్ వాళ్ళు అవమానిస్తే మూడో ఫ్లోర్ దూకి సూసైడ్ చేసుకుంది.
అవును.
సో మన పిల్లల పేర్లో పైథాగర సిస్టంలో 19 వస్తే మృత్యు సమానం. సో మనము 19 నంబర్ లేకుండా అంటే ఒక సిస్టంలో గెలుపు.
ఓకే సార్, ఇవన్నీ సంప్రదించాలంటే, ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి సార్?
సో మన అపాయింట్మెంట్ కావాలని వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే మీ full name, calling name, date of birth నాకు ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. 9951197198. మీకు నా అపాయింట్మెంట్ అవసరమా లేదా, మీ పేరు బాగుంటే మీ పేరు బాగుంది, అపాయింట్మెంట్ అవసరం లేదని చెప్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే ఏ నంబర్ రాంగ్ ఉంది, దానివల్ల మీ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయో క్లియర్గా చెప్తాను. 24 అవర్స్లో రిప్లై వస్తుంది. పెట్టినప్పటి నుంచి రిప్లై రిప్లై పెట్టకండి. సో పేరు బాగున్న వాళ్ళు you are lucky, బాలేని వాళ్ళు take my appointment and meet me personally.
Thank you sir.